నమస్తే, welcome to focus. పచ్చని అడవి నెత్తురోడుతోంది, రక్తసిక్తమవుతోంది. ఇటు మావోయిస్టులు అటు పోలీస్ బలగాల తుపాకుల మోతతో రణరంగంగా మారుతోంది. పాపం అమాయక గిరిజనం మాత్రం రెండు వైపులా వస్తున్న ఒత్తిడికి బలవుతున్నారు. మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. వరుస ఎన్కౌంటర్లతో పదుల సంఖ్యలో మావోయిస్టులు చనిపోతున్నారు. పెద్ద తలలే ఎన్కౌంటర్లకు బలవుతూ ఉండడంతో పార్టీలో అలజడి నెలకొంది.
దద్దరిల్లుతోన్న దండకారణ్యం, ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల చావుకేకలు, వరుస ఎన్కౌంటర్లలో నేలకొరుగుతున్న పెద్ద తలలు, పచ్చని చెట్ల మధ్య తుపాకుల మోత మోగుతోంది. మావోయిస్టుల కోసం అడవుల్ని జల్లెడ పడుతున్న పోలీసులు వరుసగా వారిపై పైచేయి సాధిస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలోనే పోలీసుల ఎన్కౌంటర్లకు టార్గెట్గా నేలకొరుగుతున్నారు మావోయిస్టులు. ఈ ఏడాది తొలి వారంలోనే ముగ్గురు మావోయిస్టులను మట్టుపెట్టారు పోలీసులు. గత నెల ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు పోలీసుల మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 12 మంది మావోయిస్టులు మరణించారు. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ఈ నెల 16న కూడా దండకారణ్యం దద్దరిల్లింది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని బీజాపూర్ జిల్లాలో జరిగిన కాల్పుల్లో 18 మంది మావోయిస్టులు మృతి చెందారు. ముందుగా 12 మంది మృతి చెందారనే వార్తలు వచ్చాయి. కానీ 18 మంది మృతి చెందారంటూ దక్షిణ బస్తర్ కార్యదర్శి గంగా పేరుతో బహిరంగ లేఖను విడుదల చేశారు మావోయిస్టులు. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత చొక్కారావు అలియాస్ దామోదర్ మృతి చెందాడు. ఈ విషయాన్ని మావోయిస్టులే వెల్లడించారు. ఆయనపై ఛత్తీస్గఢ్లో 50 లక్షల రూపాయలు, తెలంగాణలో 25 లక్షల రూపాయల రివార్డుంది. మొత్తంగా 2024లో బస్తర్ ప్రాంతంలో మావోయిస్టులు భద్రతా దళాల మధ్య 121 ఎన్కౌంటర్లు జరిగాయి. వాటిలో 217 మంది మావోయిస్టులు మరణించారు. ఇక గత 5 ఏళ్లలో హతమైన మావోయిస్టుల్లో 57 మంది అగ్రనేతలు ఉన్నారు. దశాబ్దాల చరిత్ర ఉన్న వామపక్ష తీవ్రవాద చరిత్రలో 2024 ఏడాది బస్తర్లో అత్యధికంగా సీనియర్ మావోయిస్టులు మృతి చెందారని పోలీసులు తెలిపారు. మరణించిన మావోయిస్ట్ అగ్రనేతల్లో 6 ప్రత్యేక జోనల్ కమిటీ SZC సభ్యులు, నక్సల్స్ కు సంబంధించిన వివిధ రాష్ట్ర కమిటీల సభ్యులు, 16 మంది డివిజనల్ కమిటీ DVC సభ్యులు, 32 మంది ఏరియా కమిటీ సభ్యులు, ఒక కంపెనీ డిప్యూటీ కమాండర్, 2 ప్లాటూన్ కమాండర్లు ఉన్నారని తెలిపారు. ఇక తాజా ఎన్కౌంటర్లో మృతి చెందిన బడే చొక్కారావు అలియాస్ దామోదర్ గత 30 ఏళ్లుగా మావోయిస్ట్ ఉద్యమంలో కొనసాగుతున్నారు. పార్టీలో అంచెలంచెలుగా రాష్ట్ర కార్యదర్శి స్థాయికి ఎదిగారు. చొక్కారావు ఎన్నో ఏళ్లుగా భద్రతా బలగాలకు మోస్ట్ వాంటెడ్గా ఉన్నారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చొక్కారావుపై 50 లక్షల రూపాయల రివార్డు ప్రకటించగా తెలంగాణ సైతం 25 లక్షల రూపాయల రివార్డు ప్రకటించింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాల్వాపల్లి దామోదర్ స్వస్థలం. దామోదర్ సోదరుడు బడే నాగేశ్వరరావు కూడా మావోయిస్టు పార్టీలో కీలక నేతగా పనిచేశారు. 2008లో బడే నాగేశ్వరరావు దంపతులు తాడ్వాయి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. సోదరుడు నాగేశ్వరరావు అడుగుజాడల్లోనే విప్లవ బాటలో దామోదర్ నడిచారు. 1993లో అప్పటి పీపుల్స్ వార్లో చేరిన దామోదర్ ఏటూరు నాగారం ఏరియా కమిటీలో పనిచేశారు. ఏటూరు నాగారం ఎస్టీ హాస్టల్లో 10వ తరగతి వరకు చొక్కారావు చదువుకున్నారు. ఈ ప్రాంతంపై గట్టిపట్టు సాధించారు. 3 దశాబ్దాలుగా పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, యాక్షన్ టీం కమాండర్గా వ్యవహరించారు.
గతంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా ఉన్న హరిభూషణ్ కరోనాతో మరణించడంతో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అతడి స్థానంలో బడే చొక్కారావుకు 2021లో బాధ్యతలు అప్పగించింది. తెలంగాణలో జిల్లాల పునర్విభజనకు ముందు కరీంనగర్, ఖమ్మం, వరంగల్ డివిజన్ కమిటీ కార్యదర్శిగా దామోదర్ పనిచేశారు. అనంతరం 2016-17లో జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, పెద్దపల్లి డివిజన్ను ఏర్పాటు చేసి దానికి కార్యదర్శిగా కూడా పనిచేశారు. 2019లో జేఎండబ్ల్యూపీ డివిజన్ కార్యదర్శి బాధ్యతల నుంచి పార్టీ తప్పించి రాష్ట్ర కమిటీలోకి తీసుకుంది. రాష్ట్ర యాక్షన్ టీమ్ కమిటీ కమాండర్గా పదోన్నతితో నియమించింది. ఉత్తర తెలంగాణలోని ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో దామోదర్కు గట్టి పట్టుండడంతో పోలీసులకు పలుసార్లు సవాల్ విసిరారు. పార్టీని నిలబెడతారనే అంచనాల మధ్య మావోయిస్టు పార్టీ తెలంగాణ కార్యదర్శిగా నియమించింది. అందుకు తగ్గట్లుగానే మావోయిస్టు కార్యకలాపాలను విస్తరించేందుకు దామోదర్ అనేక ప్రయత్నాలు చేశారు. తెలంగాణలో మావోయిస్టు పార్టీని విస్తరించాలనే లక్ష్యంతో అనేక ఆపరేషన్లు నిర్వహించిన ఆయన ఉద్యమంలోనే తుదిశ్వాస విడిచారు. దామోదర్ భార్య ఇట్టి నర్సక్క అలియాస్ సబితక్క 2011లో చర్ల ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందింది. మరోవైపు మావోయిస్టు పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. వరుస ఎన్కౌంటర్లలో పెద్ద తలలు ఓవైపు నేల కొరుగుతుంటే మరోవైపు కొంతమంది కీలక పోస్టులో ఉన్న అగ్రనేతలు పోలీసులు, ప్రభుత్వాల ఎదుట లొంగిపోతున్నారు. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్లు జరుగుతుంటే మహారాష్ట్రలో మావోయిస్టుల లొంగుబాట్లు చోటు చేసుకుంటున్నాయి. మహారాష్ట్రలోని గడ్చిరోలి పోలీస్ స్టేషన్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట 11 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వారిలో మావోయిస్టు పార్టీ అగ్రనేత తారక్క కూడా ఉన్నారు. ఆమె పూర్తి పేరు విమలచంద్ర సీదం అలియాస్ తారక్క. మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ భార్య. లొంగిపోయే వరకు తారక్క దండకారణ్య జోనల్ కమిటీ సభ్యురాలుగా పనిచేశారు. దాదాపు 4 దశాబ్దాలుగా మావోయిస్టు కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారామె. మొత్తంగా 35 ఎన్కౌంటర్లలో పాల్గొన్నారు. ఆమెపై 25 లక్షల రూపాయల రివార్డు కూడా ఉండేది. వివిధ రాష్ట్రాల్లో తారక్కపై సుమారు 66 కేసులున్నాయి. తారక్కతో పాటు లొంగిపోయిన వారిలో ఒక డిప్యూటీ కమాండర్, ఇద్దరు ఏరియా కమిటీ సభ్యులు, ముగ్గురు డివిజనల్ కమిటీ సభ్యులు ఉన్నారు. మరోవైపు ఎప్పుడు ఎన్కౌంటర్ జరిగినా భారీ ఆయుధాల డంప్, సాహిత్యం స్వాధీనం చేసుకునే భద్రతా బలగాలు తాజాగా 3 రోజుల క్రితం జరిగిన ఎదురుకాల్పుల తర్వాత మావోయిస్టులకు చెందిన భారీ బంకర్ను కూడా గుర్తించారు. బీజాపూర్ జిల్లాలోని పూజారి కాంకేర్, మారేడుబాక అడవుల్లో ఈ బంకర్ ఉంది. ఇది 10 అడుగుల లోతు, 50 మీటర్ల పొడవు ఉందని పోలీసులు చెబుతున్నారు. ఇందులోని సొరంగంలో దేశవాళీ రాకెట్ లాంచర్లు, పెద్ద ఎత్తున యంత్రాలు, మందుగుండు సామాగ్రి, విద్యుత్ లైన్ నిర్మించే సిల్వర్ వైర్లు లభించాయి. ఈ సొరంగం ఎవరికీ కనిపించకుండా పైన చెట్ల కొమ్మలతో కవర్ చేశారు.
వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లు అరణ్యంలో అలజడి రేపుతున్నాయి. ఆపరేషన్ కగార్లో భాగంగా భద్రతా బలగాలు రెచ్చిపోతున్నాయి. అడవిలోని ప్రతి చెట్టు, ప్రతి పొద, ప్రతి గుట్ట, ప్రతి పుట్టను జల్లెడపడుతున్నాయి. దీంతో ఆపరేషన్ కగార్తో మావోయిస్టుల గుండెల్లో కంగారు షురు అయిన పరిస్థితి కనిపిస్తోంది.
మావోయిస్టుల ఏరివేతకు టార్గెట్ ఫిక్స్. దేశంలోనే మావోయిస్టుల ఉనికి పూర్తిగా లేకుండా చేస్తామన్న అమిత్ షా.
ఆపరేషన్ కగార్ పేరుతో ఏరివేత షురూ. దేశంలోని తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో మావోయిస్టుల ప్రభావం తీవ్రంగా ఉంది. మావోయిస్టుల ఉనికిని లేకుండా చేస్తామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా ఆపరేషన్ కగార్ను స్టార్ట్ చేసింది. అంతేకాదు, కగార్ ఆపరేషన్స్ కోసం కేంద్ర సర్కార్ ఇప్పటికే 5,601 కోట్లు మంజూరు చేసింది. ఇక ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ప్రభావం తీవ్రంగా ఉంది. దీంతో ఆ రాష్ట్రంలో ఆపరేషన్ కగార్ కోసం 1,666 కోట్లు కేటాయించారు. దీన్ని మరింత పెంచాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ దండకారణ్యం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిషా రాష్ట్రాల అడవుల్ని జల్లెడ పడుతున్నారు పోలీసులు. ఇందుకోసం వేల సంఖ్యలో మిలిటరీ బలగాలను దింపి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది కేంద్ర సర్కార్. గతంలో ఏడాదికి దాదాపు 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం రోజురోజుకు పెంచుతూ పోతోంది. మావోయిస్టుల అడ్డా ఛత్తీస్గఢ్పై కేంద్రం ప్రత్యేక దృష్టి సారించింది. మావోయిస్ట్ అగ్రనాయకత్వం అంతా అబూజ్మడ్లో ఉండగా దట్టమైన అటవీ ప్రాంతం, ఎత్తైన కొండలను ఛేదించడం పోలీసులకు కష్టతరంగా మారుతోంది. కానీ మావోయిస్టుల ప్రభావం లేకుండా చేసేందుకు బలమైన సంకల్పంతో ముందుకు వెళుతున్న కేంద్రం ఇందుకోసం వేల కోట్లు కుమ్మరిస్తోంది. సెక్యూరిటీ రిలేటెడ్ ఖర్చు, special infrastructure scheme, special central assistance వంటి పథకాల పేరుతో నిధులు రిలీజ్ చేస్తోంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న సమయంలో మావోయిస్టులతో ఆనాటి ప్రభుత్వాలు ఒక్కొక్కటి ఒక్కో విధంగా డీల్ చేశాయి. ఆంధ్రప్రదేశ్ సీఎంలది ఒక్కొక్కరిది ఒక్కో వైఖరిగా ఉండేది. 1982లో ఎన్టీఆర్ మావోయిస్టులను దేశభక్తులుగా అభివర్ణించారు. 1989లో అప్పటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి కూడా మావోయిస్టులను దేశభక్తులుగా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu వైఖరి ఎన్టీఆర్, చెన్నారెడ్డిలకు పూర్తిగా భిన్నంగా ఉండింది. ఆయన మావోయిస్టుల గ్రూపులను నిషేధించారు. వారిపై ఏకంగా యుద్ధమే ప్రకటించారు. chandrababu హయాంలో మావోయిస్టులు పోలీసులకు మధ్య పెద్ద యుద్ధమే నడిచింది. అలిపిరి వద్ద chandrababu నాయుడు కాన్వాయ్ను మావోయిస్టులు పేల్చడం దేశవ్యాప్తంగా నాడు పెను ప్రకంపనలు రేపింది. chandrababu తర్వాత ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సీఎంగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి మావోయిస్టులతో ఏకంగా శాంతి చర్చలు జరిపారు. అయితే అవి విఫలమయ్యాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మావోయిస్టులను నయానో భయానో లొంగదీసుకోవడం, జనజీవన స్రవంతిలో కలిపివేయడం చేస్తోంది కేంద్ర సర్కార్. లేని పక్షంలో వారిని కూంబింగ్ చేసి పట్టుకుని మట్టుబెట్టడం చేస్తోంది. మావోయిస్టులు పోలీసుల మధ్య జరిగే పోరులో వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందులో పోలీసులు, మావోయిస్టులతో పాటు సామాన్యులు ఉంటున్నారు. ఈ రక్తపాతం దశాబ్దాలుగా కొనసాగుతోంది. 2024లో ఛత్తీస్గఢ్ అడవులు కేంద్రంగా అనేక కాల్పులు జరిగాయి. బస్తర్ ప్రాంతంలోని కాంకేర్ జిల్లాలో జరిగిన కాల్పుల్లో 29 మంది మావోయిస్టులు మరణించారు. ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయి. జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్తో పాటు దక్షిణ భారతదేశంలోని పలు రాష్ట్రాలపై పోలీస్ పహారా నడుస్తోంది. మరోవైపు మావోయిస్టులు లేని దేశంగా ఇండియాను మారుస్తామని హోంమంత్రి అమిత్ షా అంటున్నారు. 2009, 2021 మధ్య దేశంలో మావోయిస్ట్ హింసాత్మక ఘటనలు 77% తగ్గాయని హోం మంత్రిత్వ శాఖ లెక్కలు చెబుతున్నాయి.
దేశాన్ని నిజంగానే మావోయిస్టు రహిత దేశంగా చేసేస్తారా? అందుకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయా? వరుసగా తగులుతున్న గట్టి దెబ్బలతో మావోయిస్టు పార్టీ చతికిల పడిపోతోందా? ఒకవేళ అదే జరిగితే కేంద్రం పెట్టుకున్న టార్గెట్ పూర్తయ్యే ఛాన్స్ ఉందా? అడవిలో అసలేం జరుగుతోంది?
మావోయిస్ట్ సిద్ధాంతానికి బ్రేక్ పడుతోందా? ఓవైపు వరుస ఎన్కౌంటర్లతో తగ్గుతున్న సంఖ్య, మరోవైపు కొత్త రిక్రూట్మెంట్ లేదనే వాదన. మరో ఏడాదిలో దేశాన్ని మావోయిస్ట్ రహితంగా చేస్తామని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ చెబుతోంది. ఇటు వరుస ఎన్కౌంటర్లతో దండకారణ్యం నిత్యం దద్దరిల్లుతోంది. ఇంతకు అసలు మావోయిస్టులు ఎవరు? ఇండియాలో ఎప్పటినుంచి ఉన్నారు? నిజాం నియంతృత్వపు పాలన నుంచి తెలంగాణ ప్రజల విముక్తి కోసం భూస్వామ్య పెట్టుబడిదారీ విధానం, వెట్టి చాకరీ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నాడు మావో సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాడిన వారున్నారు. అంటే 1950 నాటికి దేశంలో మావో ఆలోచనా విధానం వ్యాప్తిలో ఉండేది. 1949లో చైనాలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడింది. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా స్థాపనకు మూలమైన సుదీర్ఘ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిన వ్యక్తే మావో. ఆయన సిద్ధాంతాలను ఆచరణలో పెట్టి ప్రభుత్వాలపై దండయాత్ర చేసిన వారి సంఖ్య అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగానే ఉండేది. ఇది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలోనూ కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు మనం పిలుస్తున్న మావోయిస్టు పార్టీ మాత్రం భారతీయ చట్టాల ప్రకారం ఓ నిషేధిత సంస్థ. చాలామంది మావోయిస్టులు, నక్సల్స్ ఒకటేనని అనుకుంటారు. నిజానికి ఇవి రెండు వేరువేరు సిద్ధాంతాలు. 1967లో పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్ జిల్లా నక్సల్బరీ గ్రామంలో సాయుధ రైతాంగ తిరుగుబాటు నుంచి నక్సల్ అనే పదం వచ్చింది. వీళ్లంతా కమ్యూనిజం సిద్ధాంతకారుడు కార్ల్ మార్క్స్ ఐడియాలజీని అనుసరిస్తారు. అదే సమయంలో మావో, లెనిన్ సిద్ధాంతాల్ని కూడా ఫాలో అవుతారు. అటు మావోయిస్టులు మాత్రం ప్రజా వ్యతిరేక విధానాలపై హింసా మార్గంలో ప్రభుత్వాలతో తలపడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే మావోయిజం అనేది విప్లవాన్ని సాధించడానికి జరిగే ఓ సామూహిక సమీకరణ, సాయుధ తిరుగుబాటును విశ్వసించే ఓ ఆలోచనగా చెప్పొచ్చు. గతంలో మావోయిస్టు పార్టీలో రిక్రూట్మెంట్లు ఎక్కువగానే ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని పోలీసులు చెబుతున్నారు. నిజానికి 1990 దశకంలో ప్రైవేటీకరణ, సరళీకరణ విధానాల వల్ల మల్టీనేషనల్ కంపెనీలు దేశంలోని చాలా ప్రాంతాల్లో తిష్టవేశాయి. గనుల పేరిట, కర్మాగారాల పేరిట, విద్యుత్ ప్లాంట్ల పేరిట జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్లలో వేలాది ఎకరాల ఆదివాసీ భూముల్ని కార్పొరేట్లకు కట్టబెట్టడం షురూ అయింది. అభివృద్ధి పేరిట కొనసాగుతున్న ఈ జీవన విధ్వంసానికి వ్యతిరేకంగా సహజంగానే ఈ ప్రాంతాల్లో ప్రాబల్య శక్తిగా ఉన్న మావోయిస్టు పార్టీ స్థానికులను కూడగట్టింది. పనులు మొదలైన ప్రతి చోట ప్రతిఘటనా పోరాటాలు చేపట్టింది. కార్పొరేట్ ఆస్తులపై, సిబ్బందిపై దాడులు చేసింది. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని పోలీసులు చెబుతున్నారు. అందుకే కొత్త రిక్రూట్మెంట్కు ఆస్కారం లేదనేది పోలీసుల వాదనగా ఉంది.
ఓవైపు వరుస ఎన్కౌంటర్ల ద్వారా మావోయిస్టు పార్టీలో జనసంఖ్య తగ్గుతూ వస్తోంది. ఇటీవల ఎన్కౌంటర్లలో భారీగా ఎదురుదెబ్బలు తగిలాయి. దీంతో మావోయిస్టులకు ప్రాణనష్టం ఎక్కువగా జరిగింది. అటు కొత్త రిక్రూట్మెంట్లు తగ్గడం, కొంతమంది మావోయిస్టులు ప్రభుత్వాలకు లొంగిపోవడం లాంటి అంశాల వల్ల క్రమంగా వారి ప్రభావం తగ్గుతోందనేది పోలీసుల వెర్షన్గా ఉంది. ఈ లెక్కన చూస్తే 2026 మార్చి టార్గెట్ పూర్తవుతుందనే నమ్మకం ఉందని భద్రతా బలగాలు చెబుతున్నాయి. అయితే నిజంగా ఇది సాధ్యమవుతుందా? మావోయిస్టు పార్టీపై పోలీసుల పైచేయి కొనసాగుతుందా అనేది వేచి చూడాల్సి ఉంది.